మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది మొత్తం 10,000 నిర్విరామంగా 3 షిఫ్ట్లు చేశారు. వాళ్ళందరూ చాలా కష్టపడి వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, లేదా ఇతర ప్రజాప్రతినిధులు కావచ్చు, వీళ్ళందరూ కష్టపడి పనిచేశారు. రాత్రింబవళ్ళు కష్టపడి చేశారు. చాలామంది స్వచ్ఛందంగా వచ్చి ఫుడ్ పెట్టడం, మెడిసిన్స్ ఇవ్వటం, వాళ్ళకి కొన్ని దుప్పట్లు అంటే మ్యాక్సిమం చేశారు. ఇవాళ కూడా చాలామంది చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. దీంట్లో మా యొక్క డిపార్ట్మెంట్లో ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ కావచ్చు, మిగతా ప్రిన్సిపల్ సెక్రటరీస్ కావచ్చు, వాళ్ళ డైరెక్టర్లు కావచ్చు, కమిషనర్లు కావచ్చు, అదేవిధంగా మా డిపార్ట్మెంట్లో ప్రిన్సిపల్ సెక్రటరీ, డైరెక్టర్లు, కమిషనర్లు, ఇతర జిల్లాల నుంచి వచ్చే కమిషన్ అందరూ కూడా నైట్ అండే కష్టపడ్డారు. వాళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈరోజు అయితే ఈ వరద సంబంధించి దీని గురించి ఇంకా ఆలోచించాల్సినది. కొన్ని దగ్గర యాక్చువల్గా ఇళ్లలో కొద్దిగా బురదుంటే వాళ్ళు నైట్ 12 లోపల క్లీన్ చేయమని కమిషనర్ గారికి చెప్పాను. నైట్ 12 లోపల ఒక 25 ట్యాంకర్లు ఇక్కడ సాయిబాబా టెంపుల్ ఏరియాలో, ఒక 25 వచ్చి మన మసీద్, ముస్లిం మసీద్ సెంటర్ ఏరియాలో పెడుతున్నారు. అదేవిధంగా చెత్త చెదారు ఎన్ని బండ్లైనా పెట్టి నైట్కి తీసేయమన్నాను. నైట్కి తీసేస్తారు. నేను మళ్ళీ 12 o'clock వస్తానని చెప్పాను. మళ్ళీ 12 o'clock వచ్చి నేను చెక్ చేస్తాను. ఎందుకంటే అది చేసేస్తే రేపు తెల్లవారికి అసలు దీని మీద అసలు.